తెలంగాణ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డుల స్థానంలో అన్ని సేవలను కలిపి ఒకే ఫ్యామిలీ డిజిటల్ కార్డు కిందకు తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డుల జారీ విధి విధానాలపై సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం జారీ చేసే ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మహిళనే ఇంటి యజమానిగా గుర్తిస్తామని సీఎం తెలిపారు. కుటుంబ సభ్యుల పేర్లు, వారి వివరాలన్నింటినీ కార్డు వెనుక పొందుపరచాలని అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ డేటా ఆధారంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డుల జారీ కోసం కుటుంబాలను నిర్ధారిస్తామని పేర్కొన్నారు. అక్టోబర్ మూడవ తేదీ నుండి పైలట్ ప్రాజెక్టుగా క్షేత్రస్థాయి పరిశీలన చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. డిజిటల్ కార్డులోనే రేషన్, ఆరోగ్య, ఇతర పథకాలకు సంబంధించి లబ్ధిదారుల వివరాలు ఉంటాయని తెలిపారు. ఈ సమావేశంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి, పొన్నం ప్రభాకర్, దామోదర్ రాజనరసింహ, సీఎస్ శాంతికుమారి, జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి, ఇతర అధికారులు పాల్గొన్నారు.